రాష్ట్ర ప్రభుత్వం రూపొందించిన భూభారతి చట్టం దేశానికే ఆదర్శంగా నిలుస్తుందని రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. తమ ప్రజాప్రభుత్వం దేశంలోని 18 రాష్ట్రాల్లో 20 చట్టాలను క్షుణ్ణంగా పరిశీలించి వివిధ వర్గాల ప్రజల అభిప్రాయాలు తెలుసుకుని భూభారతి చట్టం తయారు చేశామని తెలిపారు. పెద్దపల్లి జిల్లా ఎలిగేడు మండలం ముప్పిరితోట గ్రామంలో ఏర్పాటు చేసిన భూభారతి చట్టం 2025పై నిర్వహించిన రెవెన్యూ సదస్సులో రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి డి శ్రీధర్బాబుతో కలిసి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఈరోజు పాల్గొన్నారు. భూభారతి చట్టం నిబంధనల ప్రకారం సాదా బైనామా దరఖాస్తులు పరిష్కారం అవుతాయని అన్నారు.
రైతులు రైతుల మధ్య అనేక పంచాయతీలు వచ్చాయి. భవిష్యత్తులో అటువంటి ఇబ్బంది ఉండొద్దు అని రిజిస్ట్రేషన్ టైంలోనే ఆ భూమిని సర్వే చేసి సర్వే మ్యాప్ ను కూడా అప్రూవ్ చేసి మీ పాస్బుక్ లో ఆ సర్వే మ్యాప్ ను కూడా పొందుపరచడం జరిగే విధంగా ఈ చట్టంలో పేర్కొన్నాము.